హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో కొత్త రెసిపీని మనం తెలుసుకుందాం. అదే ఎగ్ మసాలా కర్రీ. స్పైసీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, లవంగాలు, యాలకులు, ఎండుమిర్చి వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ధనియాలు కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఎగ్స్ని ఒక 5 వరకు ఎగ్స్ మనం ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దీనిలో యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండండి. ఒకసారి మూత పెట్టుకుని మరొకసారి కలుపుకుంటూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, సగం వరకు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుని కొంచెం ఫ్రై అవనిచ్చి మరొకసారి తీసుకుందాం. ఇప్పుడు దీనిలోనే ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా ఫ్రై అయ్యే వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలి. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళా కలుపుకోవాలి. ఒకసారి దీనికి మూత పెట్టుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను దీనిలో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కారం, ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ చూసుకుని వేసుకోనండి. ఆల్రెడీ మనం ముందు సాల్ట్ వేసుకున్నాం, చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుని కొంచెం వాటర్ మనం దీనిలో యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉడికే వరకు దీన్ని ఇలా ఉంచుకుని కొంచెం ఆయిల్ వరకు పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకుని మూత పెట్టుకొని కాసేపు ఉంచుకుంటే ఈ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు కర్రీకి అంతటికి బాగా పడి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా కొంచెం సేపు అంటే ఒక 2 మినిట్స్ ఉంచితే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి spicy egg masala curry ready అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.